నమస్కారాలు. ఒక 4 రోజుల క్రితం దగదర్తిలో నిన్నటి రోజున కావలి వారి నివాసంలో మాజీ శాసనసభ్యులు గారు చాలా హరిశ్చంద్రుడుగా మంచి రచయిత, తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఒక విజయేంద్ర ప్రసాద్ గారు ఉన్నారు, రచయితలు ఇబ్బందిగా ఉంది. మంచి రచయితగా మంచి కథల్ని దాదాపు గంట 45 నిమిషాలు బాగా ఎంటర్టైన్ చేశాడు. సో మా వాళ్ళందరూ కూడా చెప్పారు. ఇప్పుడు నిన్న మీరు విలేకరులు నిన్న ప్రెస్ మీట్ పైన ఉండరా, ఏం చెప్పాడు ఆయన? తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, కర్ణాటక బీదర్. ప్రతాప్ రెడ్డి ఉండేది ఎక్కడ? ఎక్కడ? కర్ణాటక కదా, కర్ణాటక కదా ఉండేది. ఆయనకి అక్కడ పరిచయం అయ్యాడు సుభాని ఆయన. తెలుసో లేదో మీకు అసలు అది ఆ విషయాలు తెలియదు మీకు. ఆ సుభాని కర్ణాటకలో ఈయన పరిచయం అయ్యాడు అక్కడ, ఆయనే తీసుకొచ్చింది ఇక్కడికి.
అంతేగా.
తీసుకొచ్చి ఎవరు తెలియనట్టుగా ముస్లింలో పెట్టాడు. ఒక గట్టుపల్లి సర్పంచ్ దంపతుల్ని వైసీపీ వాళ్ళు, మళ్ళీ కావాలైతే ఇబ్బంది అవుతుందని. అలాగే అన్నారం సర్పంచ్ రమేష్ వీళ్ళని పెట్టి అక్కడ పెట్టి స్టార్ట్ చేశారు వ్యాపారం. ఇప్పుడు అతను బిల్డింగ్ కట్టాడుగా, చూశారుగా మీరందరూ, 2 అంతస్తుల బిల్డింగు. అది ఒక గిరిజన కాలనీ. ఆ కాలనీలో ఒక ఇల్లు కట్టుకోవాలంటే ఆనాటి నీ పరిపాలన, నీ కమిషనరు, నీ టీపీఓ లక్షలు ఇస్తే కానీ పర్మిషన్ పరిస్థితి ఆ రోజు. అవునా కాదా? నువ్వు చెప్పావు కావలిలో ఈ రోడ్లు వేసా ఈ రోడ్లు వేసానని, నువ్వు ఎక్కడ ఒక్క రోడ్డు వేయాలి. కానీ మనీ స్కీమ్ సుభాని ఇంటికి పోవడానికి మంచి రోడ్డు వేసి పెట్టావు, సిమెంట్ రోడ్డు నువ్వే. రెండు అంతస్తుల బిల్డింగ్కి రూపాయి ఖర్చు లేకుండా పర్మిషన్ ఇప్పించింది నువ్వే. ఎప్పుడదే? 2021. తర్వాత ఆనాడున్న డిఎస్పీని, ఆనాడున్న సిఐల్ని మొత్తాన్ని నువ్వు ఇంటికి పిలిచావు భోజనానికి. దానికి సుభాని కూడా పిలిచావు. పిలిచి సుభాని ఒక స్కీమ్ చేస్తాడు, దాన్ని మీరందరూ సపోర్ట్ చేయండి, కావలి నియోజకవర్గ ప్రజలను ముద్రించడానికి నేను తీసుకొచ్చాను ఇతను కర్ణాటక నుంచి అని చెప్పాడు పోలీసు వాళ్ళు. వాళ్ళు నిజమే కావాలని చెప్పి నమ్మారు పాపం పోలీసు వాళ్ళు. వాళ్ళు సిఐలు డిఎస్పీలు చెప్తే వాళ్ళ కింద ఉండే పాపం స్టాఫ్ అంతా 250 మంది వాళ్ళ మాటలను మొత్తం స్కీములో డబ్బులు కట్టారు. దీనికంతా కారకుడు ప్రతాప్ రెడ్డి. ప్రతి నెల దాంట్లో ఇంత కమిషన్ తీసుకునేవాడు నెల నెల.
ఆయన చేసిన పని ఇంకొకరి మీద రుద్దుతావు ఎందుకు? నాకు అర్థం కాదు అసలు. అది మా కృష్ణారెడ్డికి ఏం సంబంధం? అది 2021లో కావల్లో పెట్టిన స్కీమ్ అది. నువ్వు ఎమ్మెల్యే ఆ రోజు, నీ పరిపాలన నడుస్తుందేడా? మా వాళ్ళు చెప్పారు, చీమ చిట్టు కన్నా కూడా నీకు సంబంధం లేకుండా ఇక్కడ ఏం జరగకూడదు, ఇల్లు కట్టాలన్నా రోడ్డు వేయాలన్నా బేస్ మట్టానికి మట్టి పోసుకోవాలన్నా కూడా నీ పర్మిషన్తో చేయాలి. మరి ఇవన్నీ నువ్వే కదా చేసావు, మరి నువ్వు ఎందుకు చేయలేకపోయావు? ఎందుకు చేయలేకపోయావు? ఎందుకు అతన్ని బయటికి తీసుకురాలేకపోయావు? నెల నెల నీకు మామూలు అంతున్నాయి, జరిగిపోతా ఉంది కార్యక్రమం. ఎమ్మెల్యే అండదండలతో ఆనాటి డిఎస్పీ నిన్ను మించినోడు వాడు. ఆ రోజున్న డిఎస్పీ దేవరకొండ ప్రసాద్ గారని ఆయన పెద్ద ఆయన, ఆయన నిన్ను మించిన ఆయన. మీరిద్దరు తోడు దొంగలు కలిసి ఆ రోజు ఒక సిఐ ఉన్నాడు, ఆయన ఇప్పుడు నెల్లూరు చుట్టూ టౌన్లో ఉన్నాడు. ఆయన అప్పుడే 2 కోట్లు కట్టారని చెప్పారు. మీరందరూ కలిసి పోలీసు జీవితాలు నాశనం చేశారు. దేవుడు మీరేనా మహానుభావ, నీ పుణ్యం అయితే అసలు 12 నెలలకి ఎట్టొస్తావు ప్రజల్లోకి నువ్వు వచ్చి దీన్ని అంతా ఏదో జరిగిపోయిందని చెప్పి ఎందుకు చెప్తున్నావు? ఇది అంతా నువ్వు నాకు అర్థం కావట్లేదు. కృష్ణారెడ్డి గారి మీద 100 కోట్ల స్కామ్ అని చెప్తావు ఎందుకు? ఇది ఎక్కడుంది ఈ 100 కోట్ల స్కాము? ఈ స్కీములో మొత్తం కర్త కర్మ క్రియ మొత్తం నువ్వు నీ పార్టీ వాళ్ళే. 2024 మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత 2024 ఫిబ్రవరిలో దాన్ని వెలుగులోకి వచ్చింది. కొంతమంది మీడియా సోదరులు బయట పెట్టారు దాన్ని. బయట పెడితే వేరే వాళ్ళ ద్వారా ఇప్పుడు ఒక శాసనసభ్యుడు ఉంటాడా, దొంగలు వస్తారు, దొరలు వస్తారు, జేబు దొంగలు వస్తారు, కానీ వాడిని దగ్గర తీయాలా వాడికి పని చేయాలా లేదనేది ఆ శాసనసభ్యుడు వ్యక్తిత్వాన్ని బట్టి ఉంటుంది. మా శాసనసభ్యుడు వ్యక్తిత్వం మంచిది కాబట్టి ఎవరో కానీ నెల్లూరులో మా పార్టీకి సంబంధించిన ఆయన పంపించాడు, ఆయన ఏదో పెద్ద మనిషి అని ఆయన పక్కన కూర్చోబెట్టుకుని మొత్తం ఎన్నో స్టోరీ అంతా ఎవరెవరి పెద్ద స్కామ్ లాగుంది, అనవసరంగా అన్యాయం అయిపోతారు జనం అని చెప్పి పోలీసులు పిలిపించి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసిన నాయకుడే కృష్ణారెడ్డి గారు. నీ చేతకాల 3 సంవత్సరాలు వాళ్ళ దగ్గర దండుకుంటే ప్రజల్ని కాపాడే నాయకుడు కృష్ణారెడ్డి గారు. అవునా కదా చెప్పండి? మీరు అందరూ చెప్పాలా? మీ మీడియా నిన్న చోకులు వేస్తాడు, ఏదేదో చెప్తాడు. ఇప్పుడు ఆయన చూపించిన డెమో ఉందే, అది అందరూ చూపించిందే కదా, అది కొత్తగా నువ్వు చూపించేదే ఉంది అదే. వాడు మా బామ్మర్ది రమేష్, సూర్శెట్టి రమేష్ కానిస్టేబుల్, మా బావమర్ది, మా భార్య తమ్ముడే. వాడు 12 లక్షలు కట్టి వాడు చనిపోయిన మాట వాస్తవమే. నీ వల్ల ఎంత నువ్వు పోలీసు వాళ్ళకి అందరికి దగ్గర తీసి మొత్తం చేస్తే నీ వల్ల జరిగిన స్కామ్ ఇదంతా. దాన్ని ఎత్తి మానెత్తినేస్తావు ఎందుకు నువ్వు అనవసరంగా? ఇప్పుడు నీకు తెలుసు కదా, ఒక ముద్దాయి ఒక దాంట్లో దొరికితే పోలీస్ ఇంట్రాగేషన్ చేస్తా లేదా? పోలీస్ ఇంట్రాగేషన్ చేస్తా లేదా? కావలి పోలీస్ స్టేషన్లో చేస్తే జనము రద్దీగా అర్జీదారులు వస్తారని చెప్పి అతను ఒక సీక్రెట్ గా పెట్టి మొత్తం అతని దగ్గర ఏమేమి ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి, అతని ఆస్తులు ఏంటి, అతని ఆస్తులు వివరాలు ఏంటి మొత్తం సేకరించి లాస్ట్ లో రిమాండ్ పెడతారు అతన్ని. అది చేస్తే నువ్వు కమాండ్ కంట్రోల్ ఏమన్నా మీ నాయందా, మా నాయందా, మా ఎమ్మెల్యే నాయందా? అదేమన్నా గవర్నమెంట్ అది? కమాండ్ కంట్రోల్ రూమ్ అంటే టోటల్ కావలి నియోజకవర్గంలో జరిగే మొత్తం కెమెరాలు ఉంటాయి చూడుపాడ.
ఆ గెస్ట్ హౌస్ లో పెట్టి రాస మర్యాదలు చేశారు. నువ్వేమన్నా చూసావు రాస మర్యాదలు? ఎందుకు చేస్తారు రాస మర్యాదలు? మొత్తం ఇంట్రాగేషన్ చేశారు, మొత్తం దాని చరిత్ర అంతా తీసిన తర్వాత రిమాండ్ పెడితే 3 నెలలు కావలి జైలు రిమాండ్ లో ఉన్నాడు. తర్వాత మీడియా, కావలి మీడియా గొప్ప వాళ్ళు, కావలి మీడియా విలేకరులు అందరూ కూడా దాన్ని పెద్ద రేంజ్ లో ఎస్టాబ్లిష్ చేశారు. ఆ రోజు కర్ణాటకలో చేయలేని పని, కాకినాడలో చేయలేని పని, తెలంగాణలో చేయలేని పని మనోళ్ళు చేశారు. చేపట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఒక విషయం అయింది. ప్రతి వాళ్ళు టీవీలో చూశారు. వాళ్ళు జరిగిన అన్యాయానికి కాకినాడ కానీ మక్తలు కానీ అందరూ వచ్చారు. పీటీ వారెంట్లు వేసి తీసుకెళ్తారు, అది సహజం. అది ఇవాళ మీ జిల్లా పార్టీ అధ్యక్షుని కాకాని గోవర్ధన్ రెడ్డి ఎన్ని దగ్గర తిప్పుతున్నారు? పీటీ వారెంట్లు వేసి విజయవాడ తీసిపోయారు, ఇంకో ఊరు తీసిపోతారు, నేరస్తులు తీసిపోతారా? మా ఎమ్మెల్యే వాళ్ళకి ఫోన్ చేసి చెప్పేది ఏంది? అసలు నీకు ఇప్పుడు రెండు చుట్టుకుని నీ మెడకి వాడు క్లైమాక్స్ లో సుభాని ఎక్కడ నీ పేరు చెప్తాడో ఏమి ఇచ్చాడని చెప్పేది ఒక టెన్షన్ నీకు.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Gottipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 939866.